రాజాగారు రాణివారు సినిమాలో కలిసి నటించి ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న మన టాలీవుడ్ జంట కిరణ్ అబ్బవరం మరియు రహస్య గోరఖ్. ఈ ఏడాది హనుమత్ జయంతి రోజున వీరు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. తమ ముద్దుల కొడుకు నామకరణం ఫంక్షన్ని తిరుమల స్వామివారి సన్నిధిలో కుటుంబ సభ్యుల నడుమ ఎంతో సింపుల్గా జరిపించారు కిరణ్ మరియు రహస్యాలు. హనుమత్ జయంతి రోజున పుట్టడం వలన స్వామివారి ఆశీస్సులు మరియు హనుమంతుని ఆశీస్సులతో నా కొడుకు పేరు హను అబ్బవరం అని పెట్టాము అంటూ కిరణ్ గారు ఎంతో ఆనందంగా సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ అందరితో షేర్ చేసుకున్నారు. తిరునామాలతో అచ్చు రహస్యలాగా ఎంతో క్యూట్గా ఉన్న హను ఫోటోలు చూసి ఫ్యాన్స్ అందరూ తెగ సంబరపడిపోతున్నారు. హీరో కిరణ్ రహస్యాల ముద్దుల కొడుకు క్యూట్ ఫోటోలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.